అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో స్థానిక యూనియన్ బ్యాంక్ ఎదుట కాపు కాచి ఖాతాదారుడి నుంచి నాలుగు లక్షల డెబ్బై వేల నగదు అపహరించుకెళ్లిన ఘటన సంచలనం రేకెత్తించింది. బాధితుడు పల్లెపల్లికి చెందిన రైతు తిప్పారెడ్డి తెలిపిన వివరాల మేరకు వివిధ అవసరాల నిమిత్తం సోమవారం యూనియన్ బ్యాంక్లోని తన ఖాతా నుంచి నాలుగు లక్షల డెబ్బై వేలు నగదు విత్డ్రా చేసి బ్యాంక్ ఎదుట నిలిపిన స్కూటీలో భద్రపరిచి లాక్ వేశాడు. ఇంతలో పంట రుణాలు అంశం గుర్తుకు రావడంతో మళ్లీ బ్యాంకులోకి వెళ్లాడు. అప్పటికే అక్కడ కాపు కాచిన దోపిడీ ముఠా సభ్యులు స్కూటీ చుట్టూ నిల్చుకోగా టోపీ పెట్టుకున్న ఓ యువకుడు స్కూటీ సీటు బలంగా లాగి క్షణాల్లో నగదు బయటకు తీశాడు. అనంతరం అక్కడి నుండి దుండగుడు ఉడాయించాడు. కాసేపటి తర్వాత బయటకు వచ్చిన రైతు తిప్పారెడ్డి స్కూటీ సీటు పైకి లేపి ఉండటం గమనించి నగదు చోరీ చేసినట్లు గుర్తించారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీఐ శ్రీనివాసులు ఆధ్వర్యంలో సిబ్బంది బ్యాంక్ వద్దకు చేరుకుని సీసీ కెమెరాల ఫుటేజీలు పరిశీలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్టు సీఐ తెలియజేశారు. అందరూ చూస్తుండగానే డబ్బు ఎత్తుకెళ్లిన దుండగుడు సీసీ ఫుటేజీ విడుదల చేశారు.
కొట్టేవాడే మేధావి ఉన్నట్టున్నాడు వాడు. పబ్లిక్ కొడుకు పోయినాడు.
ఒకటే చూసి అక్కడ ఇక్కడ చూసి ఒకటే ఒకటే చూసి అక్కడ ఇక్కడ చూసి ఒకటే చూసాను ఆయన.
పూర్తి రెండోసారి చూసాను.
నేను ఇప్పుడే.
జూమ్ చేద్దాం,
జూమ్ చేయండి సార్ కొంచెం ఫోటో.
కొంచెం ముందుకు రాని,
ముందు కొద్దిగా ముందుకు రండి.
జూమ్ చేయమంటారా?
కొద్ది సార్.